ఈ వీడియోలో నేను మీతో నా లైఫ్ ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తున్నాను. నా జీవితంలో కేతు మహాదశ ఎలా కొనసాగుతుందో నేను మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఇది కేతు మహాదశ ఎవరికైతే వాళ్ళ జీవితంలో నడుస్తుందో వాళ్ళందరికీ ఉపశమనాన్ని ఇస్తుందని నేను అనుకుంటున్నాను. చాలామందికి అనిపిస్తుందండి, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నా జీవితంలోనే ఎందుకు ఇలా అవుతుంది అని. నేను కూడా చాలా అనుభవించానండి ఈ కేతు మహాదశలో. ప్రతి ఒక్కరికి ఎవరికైతే కేతు మహాదశ నడుస్తుందో వాళ్ళందరికీ ఎలాంటి అనుభవాలే అవుతుంటాయి అని చెప్పడానికి నేను ఈ వీడియోని చేస్తున్నాను. దయచేసి నా ఈ కేతు మహాదశ అనుభవాన్ని పూర్తిగా వినండి. కేతు మహాదశ నాకు 2020లో స్టార్ట్ అయింది. ప్రస్తుతం నేను కేతు మహాదశ శని అంతర్దశలో ఉన్నాను. మొదట్లో నాకు కేతు మహాదశ స్టార్ట్ అయిందని నాకు తెలియలేదండి. కేతు మహాదశ ప్రభావం ఎలా ఉండేదంటే, చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో ఇబ్బంది అయితే ఉన్నదండి. వాళ్ళ వల్ల నేను హౌస్ అయితే షిఫ్ట్ అయ్యాను. మా పాప కూడా లోన్లీగా ఉంటుంది అని అనిపించింది. ఇల్లు అయితే మారామండి. కేతు మహాదశ స్టార్ట్ అవుతుంది అనే ముందు హౌస్ అయితే మారాము. ఎప్పుడైతే ఇల్లు మారామో అప్పటి నుంచి కేతు దశ ప్రభావం చాలా నా పైన పడిందండి. నాతో అయితే ఒక అమ్మాయి చాలా ఎక్కువగా క్లోజ్గా ఉండేదండి. నేను నా లైఫ్లో జరిగిన ప్రతిదీ తనతోనే షేర్ చేసుకుంటే ఉండేదాన్ని. ఎంతలా అంటే తను నాకు బెస్ట్ ఫ్రెండ్ అన్నంతలాగా నేను ఫీల్ అవుతూ ఉండేదాన్ని. కానీ రోజు రోజుకి అమ్మాయిలోని ప్రవర్తన వియర్డ్గా ఉండేదండి. తను నాతోని చాలా అవమానించేటట్టుగా బిహేవ్ చేస్తుంది అనేటట్టుగా ఉండేది. నా మీద ఫేస్ మీద డోర్ వేసేయడము. మా ఇంటికైతే తను ఈజీగా వచ్చేసేదండి. కానీ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు కనీసం ఇన్వైట్ చేసినట్టుగా ఉండేది కాదు. బయటే మాట్లాడేసేది, మొక్క మీద డోర్ వేసేసేది. ఇలా తన ప్రవర్తన అయితే ఉండేది. నాకు చాలా బాధగా అనిపించేదండి. ఎంత అంటే అది నేను తట్టుకోలేకపోయేదాన్ని. నేను మా హస్బెండ్తో షేర్ అయితే చేసుకున్నాను. మా హస్బెండ్ అన్నారు, మరి దాన్ని ఏం చేయలేము, నువ్వు కూడా ఎందుకు అంత క్లోజ్గా ఉండడము అని అనేవారు.
ఇంకా నాకు చాలా ఫ్రెండ్స్ ఉన్నారండి. కానీ తనతోనే ఎక్కువ క్లోజ్గా ఉండడం, తను నాతో అలా బిహేవ్ చేయడము నేను అస్సలు తట్టుకోలేకపోయాను. చాలా డిప్రెషన్గా ఫీల్ అయ్యేదాన్ని, చాలా లోన్లీగా అనిపించేది నాకు. కేతు ప్రభావం ఎలా ఉండేదంటే మా హస్బెండ్ మీద హెల్త్ అంతా అతనికి పాడైపోయిందండి. అతనైతే బెడ్ రెస్ట్ తీసుకునే విధంగా ఉండేవారు. నేనైతే ఒక్కరితోనే మా పాపను చూసుకుంటూ, ఇంట్లో పనులు చూసుకుంటూ, యాక్చువల్గా మేము మా ఫ్యామిలీ అందరికీ దూరంగా ఉంటాము. ఇక్కడ హెల్ప్ చేయడానికి కూడా ఎవరు ఉండరు. అందువల్ల నేను ఆ అమ్మాయి మీద మెంటల్లీ డిపెండ్ అయిపోయానండి మెయిన్గా. కానీ తను నన్ను అలాగా మోసం చేయడము, నన్ను చీట్ చేయడము, చీటింగ్ అంటే చీటింగ్ ఏం కాదు, కాకపోతే అమ్మాయి వల్ల సఫర్ అయితే అయ్యానండి. తను నన్ను ఇన్సల్ట్ చేస్తుంది అన్న ఉద్దేశం నాకు చాలా ఎక్కువగా ఉండేది. అలానే బిహేవ్ చేసేది యాక్చువల్గా తను. ఇది కేతు శుక్ర అంతర్దశలో చాలా ఎక్కువైపోయిందండి. నేను తట్టుకోలేకపోయేదాన్ని, ఏడ్చేస్తుండేదాన్ని, షేర్ చేయడానికి ఎవరు ఉండేవారు కాదు, లోన్లీగా డిప్రెషన్గా అయిపోతూ ఉండేదండి. అది కరోనా టైం కూడా అవ్వడం వల్ల నేను ఎక్కువగా బయటికి వెళ్ళలేకపోవడం, మీకు తెలుసు కదండి కరోనా టైంలో అస్సలు బయటికి వెళ్ళలేకపోయే వాళ్ళం, ఇంట్లోనే ఉండవలసి వచ్చేది. నేను కూడా అలానే అండి, ఇంట్లోనే ఉండడం, మా పక్కనే ఉండే అమ్మాయి నాతో అలా బిహేవ్ చేయడం, మా హస్బెండ్కి హెల్త్ బాగోలేకపోవడం, మా పాప చిన్న పాప అయిపోవడం, ఇవన్నీ నాకు మెంటల్గా డిప్రెషన్ అయితే క్రియేట్ చేసాయండి. నిద్రనైతే పోనిచ్చేది కాదు, నేను అస్సలు పడుకునేదాన్నే కాదు. దానివల్ల నాకు ఆటో ఇమ్యూన్ డిజార్డర్, థైరాయిడ్ గ్లాండ్కి అయితే ఎఫెక్ట్ అయిందండి. అది నేను నా లైఫ్ టైము నేను ఇంకా దాన్ని అది క్యూర్ అయితే అవ్వదని డాక్టర్ చెప్పారు. లైఫ్ టైము ఇంకా దానికి ట్యాబ్లెట్స్ మెడికేషన్ తీసుకోవడమే దానికి. కేతు శుక్ర అంతర్దశ అయితే నా లైఫ్లో నేను ఎప్పుడూ మర్చిపోను. దాన్ని దాటుకొని ఎలా వచ్చానో కూడా నాకే తెలీదు. నేనైతే చాలాసార్లు సూసైడ్ చేసుకుందామన్న థాట్స్ కూడా నాకు వచ్చాయండి. కాకపోతే మా పాప, మా హస్బెండ్ని చూసి నేను అలాంటివి ఎప్పుడూ చేయలేదు. కరోనా టైంలో చాలామందికి ఈ డిప్రెషన్ అయితే ఉండే ఉంటుంది. తర్వాత కేతు సూర్య అంతర్దశ స్టార్ట్ అయిందండి. ఒక్కొక్కరుగా మా ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోవడం స్టార్ట్ అయ్యారండి. అందరూ ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోవడం, ఏదో ఒకలాగా దూరం అయితే వచ్చారు. ఎవరైతే నాకు కేతు దశ స్టార్ట్ అయ్యే ముందు నుంచే పరిచయం అయ్యారో వాళ్ళందరూ దూరం అయిపోయారండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే నాతోని ఏ ఫ్యామిలీ కూడా లేరు మా చుట్టుపక్కల. అందరూ ట్రాన్స్ఫర్ చేసుకుని దూరంగా అయితే వెళ్ళిపోయారు.
చాలా అంటే చాలా పెయిన్ఫుల్గా అనిపించిందండి. మెయిన్ మేము చాలా లాంగ్ డిస్టెన్స్లో మా ఫ్యామిలీకి దూరంగా ఉండడం వల్ల ఫ్రెండ్స్కి ఎక్కువ అటాచ్ అయిపోయాము. ఫ్రెండ్స్ అందరూ ఎవరైనా వాళ్ళ ఫ్యామిలీస్కి దగ్గరగానే వెళ్ళాలనుకుంటారు. మాకు ఆప్షన్ లేకుండా అయిపోయింది. మా ఫ్రెండ్స్ అందరూ అయితే వాళ్ళ ఇంటికి దగ్గరలో ప్లేసెస్కి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. మేము ఒక్కరమే అయిపోయామండి. ఇది చాలా అంటే చాలా పెయిన్ఫుల్. ఈ 5 ఇయర్స్లో కనీసం ఒక 10 ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే దూరం అయితే వెళ్ళిపోయారండి. అందరూ చాలా మంచివారు, అందరూ చాలా హెల్ప్ చేశారండి మాకు. కరోనా టైంలో, మా హస్బెండ్కి యాక్సిడెంట్ అయిన టైంలో ప్రతి ఒక్కరూ. కేతు కుజ అంతర్దశ వచ్చేటప్పుడు నాకు బాబు పుట్టాడండి. ఇదైతే కేతు భగవానుని ఆశీర్వాదమే. మాకు ముందు పాప ఉంది, తర్వాత బాబు పుట్టాడు కేతు కుజ అంతర్దశలో. బాబు పుట్టిన తర్వాత చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయండి నాకు. మెయిన్గా బ్యాక్కి నెక్ దగ్గర అయితే చాలా పెయిన్, హెడ్కి నెక్కి మధ్యలో నెర్వ్ అయితే పట్టేసి ఇంకా తల అయితే తిప్పలేకపోయేదాన్నండి. అది నేను ఒక 3 ఇయర్స్ అయితే ఫేస్ చేశాను. ఇప్పటికీ కూడా నేను కేతు శని పీరియడ్ వచ్చినప్పటికీ కూడా నాకు అది పెయిన్గానే ఉంటుంటుంది, ఒక్కొక్కసారి ఎఫెక్ట్ అవుతుంటుంది. ఫిజియోథెరపీ చాలా డేస్ చేయించుకున్నానండి నేను. ఒక 3-4 మంత్స్ చేయించుకున్నాను. తగ్గుతుంటుంది, వస్తుంటుంది. నెక్ దగ్గర ప్రాబ్లం అయితే వచ్చిందండి. ఇది ఎందుకు అని నేను తెలుసుకున్నానంటే, కేతు భగవానునికి తల అయితే ఉండదండి, బాడీ మాత్రమే ఉంటుంది. ఇది మెయిన్గా తల నుంచి నెక్ దగ్గర వరకు ప్రాబ్లమ్ని అయితే క్రియేట్ చేస్తుంది. ఇంకా కేతు రాహు అంతర్దశ వచ్చిందండి. కేతు రాహు అంతర్దశ వచ్చిన వెంటనే మా మామయ్య గారు అయితే చనిపోవడం జరిగిందండి. ఇది నాకు ఎంత బాధను కలిగించిందంటే, మా మామయ్య గారు చనిపోయిన తర్వాత విపరీతమైన హెడేక్, మెడ దగ్గర చాలా విపరీతమైన నొప్పి, అసలు మెడని అటు ఇటు తిప్పలేకుండా అయిపోవడము, ఎన్ని ట్రీట్మెంట్స్ తీసుకున్నా అది తగ్గలేకపోవడము జరిగిందండి. హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే చాలా ఎక్కువగా వచ్చాయండి. అది తట్టుకోలేనంతగా, ఎవ్వరికి చెప్పుకోలేనంతగా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయండి. ఇంకొకటి ఏమిటంటే, నాకు కేతు సూర్య అంతర్దశ వచ్చినప్పుడు కళ్ళకి ఎలర్జీ కూడా వచ్చిందండి. అది కూడా చాలా డేస్ నాకు తగ్గలేదు, ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా తగ్గలేదు. కేతు రాహులో నెక్ దగ్గర ఎక్కువ పెయిన్ ఉండేది.
ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అయితే అది లైఫ్ టైం ఉంటుందని అయితే డాక్టర్ చెప్పారు. హెల్త్ ప్రాబ్లమ్స్ మెయిన్గా ఎక్కువ ఫేస్ చేశాను ఈ పీరియడ్లో. ఇప్పుడు కేతు గురు అంతర్దశలో మేమైతే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుందామని ఆలోచించామండి. అందుకోసమని ఇల్లు అయితే మారామండి. ఎక్కడైతే ప్లేస్ ఉందో మేము ఆ ప్లేస్ దగ్గరికి రెంట్కైతే వచ్చామండి. అక్కడి నుంచి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అంతే చిన్న చిన్నగా ఉండేవి. వర్క్ ప్రెజర్ అయితే చాలా ఎక్కువైపోయిందండి. ఇది కేతు గురు అంతర్దశలో వర్క్ ప్రెజర్ చాలా ఎక్కువ ఉండేది నాకు. హౌస్ కన్స్ట్రక్షన్ వల్ల, బేబీ చిన్నగా ఉండడం వల్ల, ఫస్ట్ ఫ్లోర్ వేసిన తర్వాత మా హస్బెండ్కి అయితే యాక్సిడెంట్ అయిందండి. దానివల్ల మొత్తము ప్రెజర్ అంతా నా మీదే పడి ఉండేది. ఇంట్లో కూడా ఇంట్లో వాళ్ళ వల్ల కూడా ప్రెజర్ చాలా ఉండేది. వర్క్ ఎంత చేసినా కూడా వాళ్ళు ఏదో ఒక మాట అనడము. ఇప్పుడైతే నాకు తినడానికి తిండి కూడా కష్టంగా ఉండేదండి. అంత టైం కూడా ఉండేది కాదు. ఒక ముద్ద నోట్లో పెట్టుకోవాలి అన్నంత టైం కూడా ఉండేది కాదు. ప్రేగులు అయితే ఆరిపోయాయండి. చాలా అంటే చాలా ఆరిపోయి ఇంకా సిక్ అయిపోయాను బాగాను. హౌస్ కన్స్ట్రక్షన్ అయితే అయిపోయిందండి. గృహప్రవేశం కూడా చాలా బాగా జరిగింది. కేతు శని అంతర్దశ కూడా స్టార్ట్ అయిందండి. ఈ పీరియడ్లో నేను ఫేస్ చేసినంత బాధ, ఇబ్బంది ఎవ్వరికి చెప్పుకోలేనిది ఏంటంటే ఫ్యామిలీతో ప్రాబ్లమ్స్ వచ్చాయండి. చాలా అంటే చాలా. ఇంకా మా హస్బెండ్ని వదిలేసి వెళ్ళిపోదామన్న థాట్స్ కూడా వచ్చాయి. కాకపోతే పిల్లలకి ఎందుకు వాళ్ళ ఫాదర్ని దూరం చేయడము. మా ఇద్దరి మధ్యన బాండింగ్, మా హస్బెండ్కి నాకు మధ్యన బాండింగ్ బాగానే ఉంటుందండి. కానీ మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ వైపు మాట్లాడలేకపోయేవారు, నా వైపు మాట్లాడలేకపోయేవారు. ఎంత వర్క్ చేసినా, ఎంత పని చేసినా కూడా వాళ్ళు నన్ను చులకనగానే చూస్తున్నారు అని అనిపించేదండి. వాళ్ళ మాటలు కూడా అలానే ఉండేవి. ఎన్ని చేసినా నేనే చేయాలి, మా హస్బెండ్ ఏం చేయకూడదు, అతనికి ఎక్కువ ప్రెజర్ ఇవ్వకూడదు అన్నట్టుగా ఉంటారు వాళ్ళు. మీకు తెలుసు కదండి, ఇంట్లో ఇల్లు కట్టమంటే ఎంత పని ఉంటుంది, ఎన్ని ప్రెజర్స్ ఉంటాయి. అవన్నీ చూసుకున్నా కూడా వాళ్ళు నన్నే అనేవారండి. ఇది నేను తట్టుకోలేకపోయాను. వాళ్ళ మాటలు ఇవి అవి తెలిసాకైతే నేను నా ముందైతే ఎప్పుడూ అనలేదు. కానీ నాకు వాళ్ళు అలాగంటున్నారు అని తెలిసాక మాత్రం నేను చాలా బాధపడ్డానండి. ఇంకా మా హస్బెండ్ కూడా ఎవరికి సపోర్ట్ చేయకుండా అటు అనక ఇటు అనక మధ్యలో ఉండిపోయారు. ఇలా నేనైతే ఇప్పటికీ ఆ స్టేజ్లోనే ఉన్నాను, దాని నుంచి బయటకు రాలేకపోతున్నాను. మేబీ టైం పీరియడ్ కేతు శని అంతర్దశ అయిపోతే నేను కొంచెం రిలీఫ్ అవుతానేమో ఈ బాధ నుంచి.
కేతు శని అంతర్దశలో నాకు చాలా బాగా అర్థమైనది ఏమిటి అంటే, కేతువు మనల్ని ఇవన్నీ పరీక్షించి మనతో ఎవరు ఎలా ఉంటున్నారో వాళ్ళ తాలూకా నిజస్వరూపాన్ని మనకి తెలియడానికి ఇవన్నీ చేస్తూ ఉంటాడండి. అలాంటి వాళ్ళందరినీ, మనతో ఎవరైతే బ్యాడ్గా ఉంటున్నారో వాళ్ళందరినీ దూరం చేస్తాడు ఈ కేతు మహాదశలో. మనకి అవసరం లేని వాళ్ళు, మనకి ఇబ్బందుల్ని క్రియేట్ చేసేవాళ్ళు, మన ముందు బాగా మాట్లాడి వెనక చెడుగా మాట్లాడే వాళ్ళందరినీ దూరం చేస్తాడని నేను అర్థం చేసుకున్నాను. కనీసం వాళ్ళ గురించి మనకి తెలిసి మనం జాగ్రత్తగా ఉండేలాగా తెలియజేస్తాడు కేతు భగవానుడు. ప్లస్ నాకు దేవుడి మీద కూడా ముందు నుంచి చాలా భక్తి ఉందండి. ఇప్పుడైతే అది చాలా ఎక్కువైపోయింది. ఏదైనా కోవిల్కి వెళ్ళి నేను బాధపడి అతనితోనే చెప్పుకోవడం అది నాకు బాగా అలవాటైపోయింది. ఈ కేతు శని అంతర్దశలో చాలా అంటే చాలా నిద్రలేని రాత్రులు అయితే నాకు చాలా ఉన్నాయండి. మేబీ అది చిన్న బేబీ వల్ల అయ్యుండొచ్చు, నాకు స్ట్రెస్ వల్ల కూడా అయ్యుండొచ్చు. చిన్న చిన్నది ఏదో గుర్తొచ్చి ఆ బాధ 3 o'clockకి లేచేసి అవన్నీ ఏవేవో ఆలోచించడము, లేకపోతే నిద్ర మెలకు వచ్చేయడము, ఇవన్నీ నేను ఈ టైం పీరియడ్లో చూశానండి. కళ్ళంతా అయితే డార్క్ సర్కిల్స్ వచ్చేసాయి. హెయిర్ అయితే కొంచెం కూడా లేదు అసలు. నాకైతే చిన్నప్పుడు చాలా లాంగ్ హెయిర్ ఉండదండి, ఇప్పుడు కొంచెం కూడా హెయిర్ లేదు అసలు. చూస్తే తలంతా స్కాల్ప్ అంతా కనిపించేస్తుంది ఇప్పుడు నాకు. కేతువు అయితే మనల్ని దేవుడి వైపు, దేవుని మార్గాన్ని ఎంచుకోవడానికి ఈ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. ఈ దశని మనం దాటుకొని వెళ్ళిపోతే మనం తర్వాత దశలోని బాగానే ఉంటుందండి. దయచేసి ఎవరు బాధపడకుండా ఈ దశని ఎలా అయితే జరిగిందో దేన్ని ఆపకుండా ఏది జరిగితే అది జరగనివ్వండి. బాధ అయితే ఎవరికైనా ఉంటుంది, పెయిన్ఫుల్గా ఉంటుంది. కానీ బాధని భరిస్తూ ముందుకు కొనసాగాలి. ఆ దేవుని తలుచుకుంటూ ముందుకు వెళ్ళిపోండి. గణేష్ మంత్రాన్ని చదువుకోండి. ఓం గం గణాధిపతయే నమః అనే మంత్రాన్ని చదువుకోండి. హనుమాన్ చాలీసా అయితే నాకు చాలా రిలీఫ్ని ఇస్తుందండి. రోజు అది నేను ఆన్ చేసి వింటుంటాను. మీరు కూడా ఇది వినండి. ఇది కేతు మహాదశలోని పరిహారాలు. ఎంత మీరు గణేష్ భగవానికి దగ్గరగా ఉంటే అంత మీకు ఆ ప్రభావం తగ్గుతుందండి. ఇదైతే కేతు మహాదశ యొక్క రెమెడీ.
దయచేసి మీరు కూడా మీ లైఫ్ ఎక్స్పీరియన్స్ని షేర్ చేయండి. వేరే వాళ్ళకి ఇది తెలియడం వల్ల మనలాగే చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఈ దశని మనం దాటుకొని వెళ్ళాలి, ఇది దాటితే మనకంతా బాగానే ఉంటుంది అని వాళ్ళకు కూడా అర్థమయ్యి ఎటువంటి చెడు నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఉంటారు అని ఈ వీడియో చేయడం యొక్క ముఖ్య ఉద్దేశము. దయచేసి నన్ను ఆశీర్వదించండి. నమస్తే.